హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి chickenkabab.
చికెన్ కబాబుల కోసం నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం మ్యారినేట్ చేసుకుందాం. ఇప్పుడు అర స్పూను పసుపు వేస్తున్నాను, 2 స్పూన్లు నిండుగా కారం వేస్తున్నాను, 1 స్పూను ధనియాల పొడి, ఒక 4-5 పచ్చిమిర్చి. ఇదిగోండి, ఇది దీంట్లో 1 స్పూను బియ్యం పిండి, ఇది మొత్తం మిగతాది కార్న్ఫ్లోర్ అండి 4 స్పూన్లు. ఇది మొత్తం 5 స్పూన్లు వేస్తున్నాను. ఇంట్లోకే కాబట్టి ఎక్కువ పౌడర్ అవసరం లేదు. ఇప్పుడు ఒక 2 స్పూన్లు శనగపిండి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కలర్ వేసుకుందామండి. కలర్ మీ ఇష్టం, కావాలంటే వేసుకుంది, లేకపోతే లేదు. నేను కూడా కొంచెమే వేసాను. ఇప్పుడు అల్లం పేస్ట్ 2 స్పూన్లు వేద్దాం. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి వేద్దాం. తెల్ల మిరియాల పొడి అండి, ఇది పావు స్పూను. నల్ల మిరియాల పొడి పావు స్పూను, 2 రకాలు వేస్తున్నానండి. ఇప్పుడు ఒక గుడ్డు కొట్టుకుందాం, ఒకటే చాలు. 2 కొడితే పలుసగా అయిపోతే మళ్ళీ పిండి ఎక్కువ పడుతుంది, అందుకని నేను ఒకటే వేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇదిగోండి, కలిపేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను తగినంత. కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఒక 3-4 స్పూన్లు పోసానండి. ఇది మొత్తం మళ్ళీ ఇంకోసారి కలుపుకుందాం. ఇదిగో చూడండి, ఆయిల్ పోసాక ఎలా వచ్చిందో. పిండి కూడా సరిపోయిందండి, గుడ్డు కూడా ఒకటి సరిపోయింది, కేజీకి ఒకటి. ఇప్పుడు మనం ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని ఒక అరగంట కానీ గంట కానీ బయట పెట్టుకుందామండి, ఎమ్మటే వేసుకోకూడదు. ఇప్పుడు నేనైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఫ్రిడ్జ్ లేకపోయినా బయట అయినా పెట్టుకోవచ్చు. ఒక గంట తర్వాత మనం దీన్ని బయటికి తీద్దాం. ఇదిగోండి, నేను గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. చూడండి ఎలా ఉందో. మనం కలిపిన పొడి మొత్తం చికెన్కి పట్టేసింది. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం, కొద్ది కొత్తిమీర పుదీనా వేసుకుందాం సన్నగా తరిగి పెట్టుకున్నది. కొంచెం చికెన్ మసాలా వేసుకుందామండి. ఇప్పుడు ఇది మొత్తం ఒక్కసారి కలిపేసేస్తా. ఈ కబాబులు చాలా టేస్ట్గా ఉంటాయండి. నేను ఇప్పుడు ఎలా చేశానో మీరు కూడా సేమ్ అదే ప్రాసెస్లో మొత్తం కలుపుకొని వేసుకోండి. సాంబార్ రైస్కి కానీ పప్పులో తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం కబాబులు వేసుకుందాం. ఒక్కోటి వేసుకుందాం. ఎక్కువ ఎక్కువ వేసుకుంటే చుట్టుకుపోతుందండి, ఒకటొకటిగా వేసుకోవాలి.
వేసిన ఎమ్మటే కదిలించకూడదండి, ఒక 5 నిమిషాలు ఇట్లా వదిలేసేద్దాం. ఎమ్మటే కదిలిస్తే పొడి అంతా ఊడిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. 5 నిమిషాలు అయింది. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత కలుపుతున్నాను. ఇదిగో చూడండి, మనం కలిపిన పేస్ట్ మొత్తం ముక్కలకే పట్టేసిందండి. ఇప్పుడు దీనికి టైం అనేది ఏముండదండి, ముక్క ఫ్రై అయ్యే వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇగోండి మన చికెన్ కబాబులు ఏగిపోయినాయి. ఇప్పుడు చిల్లులు గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ మాత్రం ఏగితే సరిపోతుందండి. నేను 2 సార్లు వేయలేదు, ఒకసారే వేసాను. కేజీ చికెన్ కాబట్టి 4-5 కేజీలు అయితే 2 సార్లు వేసుకోవాలి. నేను ఒకసారే వేసాను, ఈ మాత్రం సరిపోతుంది.